నమస్తే, నేను మీ Ujjwal. Welcome to N Crime Talk. నెల్లూరులో గంజాయి మాఫియా రాజ్యం వెళ్తుంది. అద్దుకుంటే హత్యలే. నెల్లూరులో గంజాయి వ్యాపారం రోజు రోజుకి పెరిగిపోతుంది. విచ్చలవిడిగా గంజాయి సేవిస్తూ రచ్చలు చేస్తూ తమకు ఎదురొస్తే ఏకంగా హత్యలు చేసేందుకు కూడా ఈ ముఠా వెనకాడడం లేదు. పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. తాజాగా గంజాయి ముఠా ఆగడాలకు ఎదురెళ్ళిన సిపిఎం నేత పెంచలయ్యని గంజాయి ముఠా పొట్టన పెట్టుకుంది. ఆర్డిటి కాలనీలో యువతకు గంజాయి బారిన పడకుండా చైతన్యపరుస్తూ అనే కారణంతో తట్టుకోలేని ఈ గంజాయి ముఠా అఘాయిత్యానికి పాల్పడింది. అయితే ఈ గంజాయి ముఠా వ్యతిరేకంగా ఆర్డిటి కాలనీకి చెందిన సిపిఎం నేత పెంచలయ్య గత కొంతకాలంగా పోరాడుతున్నాడు. గంజాయికి వ్యతిరేకంగా సమావేశాలు ఏర్పాటు చేసి స్థానిక యువకులకు అవగాహన కల్పించేవాడు. తమ కాలనీలో గంజాయి, బెల్ట్ షాపులు, దొంగతనాలు చేయడం వద్దంటూ ప్రజల్లో చైతన్యం తీసుకుని వచ్చేందుకు ప్రయత్నించేవాడు. ఇందుకు సంబంధించిన వీడియోలు కూడా ఇప్పుడు బయటకు వచ్చాయి. దీంతో పెంచలయ్యపై కక్ష పెంచుకున్న గంజాయి ముఠా అతన్ని నడి రోడ్డుపై చంపేసింది. ఇప్పటికైనా గంజాయి బ్యాచ్ ఆగడాలను అరికట్టాలని నెల్లూరు ప్రజలు కోరుతున్నారు. రాజకీయ పార్టీల ముసుగులో ఇలా గంజాయి వ్యాపారం చేస్తూ శాంతి భద్రతలకు విఘాతం కల్పిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని నెల్లూరు ప్రజలు కోరుకుంటున్నారు.